అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన వార్తల్లోని ప్రధాన దినపత్రికలోని ముఖ్యాంశాలను చూసినట్లయితే, రైల్వే జోన్కు శ్రీకారం, డిసెంబరులో విశాఖలో ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన, ప్రధాని చేతుల మీదుగా వేడుక, ఎన్డీఏ ఎంపీలతో చంద్రబాబు వెల్లడి, ప్రధాని మోదీతో భేటీ, ఏపీ విజన్పై చర్చ. 2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల స్థాయికి ఏపీ. జాతీయ రహదారులు, అమరావతిలో మౌలిక వసతుల కల్పనపై వినతి. రైల్వే IT ప్రాజెక్టులపై మంత్రి అశ్విని వైష్ణవ్తో సుదీర్ఘ చర్చ. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2 రోజులు ఢిల్లీ పర్యటన నిమిత్తం పోవడం జరిగింది. నిన్న ప్రధానమంత్రితోనూ, హోంమంత్రితోనూ, రైల్వే మంత్రితోనూ అందరితో కలిసి మాట్లాడటం జరిగింది. రైల్వే జోన్కు హామీ ఇవ్వటం, దాని పని మొదలు పెట్టడం, అంటే పేపర్ వర్క్ టెక్నికల్గా దాని పనికి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తున్నది. పూర్తిగా 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ యొక్క బడ్జెట్ స్థాయి 2.4 ట్రిలియన్ డాలర్ల స్థాయికి చేరాలని అంచనాతో ఉన్నట్టు తెలుస్తున్నది. అదేవిధంగా భారతదేశంలో కూడా 2047 నాటికి వికసిత్ భారత్ స్థాయిని అందుకొని ప్రపంచంలోనే అగ్రగామిగా భారత చేరుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. 2026 మార్చి కల్లా నక్సలిజం నిర్మూలన, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటన, మావోయిస్టులే మానవ హక్కుల అతిపెద్ద ఉల్లంఘనలని విమర్శ. గత 10 ఏళ్లలో హింసాత్మక ఘటనలు గణనీయంగా తగ్గాయని వెల్లడి. నక్సలిత ప్రభావిత రాష్ట్రాల సీఎంల మంత్రులతో సదస్సు. హోంమంత్రి అనిత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కలిసి నక్సలిజం కార్యకలాపాలను చర్చించడం జరిగింది. 800 మంది ప్రత్యేక పోలీస్ అధికారులను ఆంధ్రప్రదేశ్ కేటాయించండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తీవ్రవాద కార్యకలాపాల నిర్మూలనకు సహకరించండి, అమిత్ షాకు హోంమంత్రి అనిత వినతి. అంటే గత 10 ఏళ్ళు పోల్చుకున్నట్టయితే 10 సంవత్సరాలకు ముందు నక్సలస్ తీవ్రత చాలా ఎక్కువగా ఉండేది. దాదాపు యావరేజ్ మీద నెలకి 1-2 సంఘటనలు నక్సలస్ సంఘటనలు జరుగుతూ ఉండేది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఛత్తీస్గఢ్ యొక్క బార్డరు మరియు ఒరిస్సా బార్డర్లో విపరీతంగా నక్సలస్ కార్యకలాపాలు జరిగినాయి. కారణం ఏదైతేనే గత 10 సంవత్సరాల నుంచి నక్సలస్ కార్యకలాపాలు పూర్తిగా తగ్గుముఖపడినాయి. నక్సలస్ కూడా మారిన పరిస్థితుల్ని, జీవన స్థితిగతులను తెలుసుకొని వాళ్ళు కూడా ప్రజా జీవనంలో కలిసి వాళ్ళు కూడా వాళ్ళ కాపురాలను, వాళ్ళ జీవన శైలిని మార్చుకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఉన్నత స్థాయికి చేర్చుకోవాలనే ఆలోచనలు కలగటానికి కూడా ఒక కారణం. కాబట్టి ఈ పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళు కూడా మార్పును కోరుకొని జనజీవన స్రవంతిలోకి ఎక్కువగా కలవటం జరిగింది.
పోలవరానికి 2800 కోట్లు విడుదల చేసిన కేంద్రం. ఎన్డీఏ 3.0లో వేగంగా సానుకూల నిర్ణయం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సోమవారం శుభవార్త వినిపించింది. 2800 కోట్ల నిధులను విడుదల చేసింది. ఏ పొద్దు కింద ఈ మొత్తాన్ని విడుదల చేసిన దాంట్లో క్లారిటీ లేకపోయినా కూడా పాత బిల్లులను రీయింబర్స్మెంట్ కింద 800 కోట్లు అడ్వాన్స్గా, పాత బిల్లులు అంటే ఇంతకుముందు చేసిన పనులలో వాటికి రీయింబర్స్మెంట్ 800 కోట్లు, అడ్వాన్స్గా 2000 కోట్లు ఇచ్చినట్టుగా ప్రాజెక్టు యొక్క అధికారులు చెప్పడం జరిగింది. రీయింబర్స్మెంట్ అంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడ ఖర్చులు పెడుతుంది. ఆ ఖర్చులను మళ్ళీ బిల్లులో చూపించినప్పుడు అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రీయింబర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఇందూటెక్ బ్రాహ్మణి పరిశ్రమల భూములను స్వాధీనం చేసుకోండి. నిర్మాణం ప్రారంభించిన సంస్థలకు వర్తింపు. 2007 నాటి భూ కేటాయింపుల బిల్లుపై తెలంగాణ హైకోర్టు ఆదేశం. వన్యప్రాణుల రక్షణ జీవన విధానం భాగమవ్వాలి. వన్యప్రాణుల రక్షణ జీవన విధానంలో వన్యప్రాణుల రక్షణ అనేది జీవన విధానంలో ఒక భాగం కావాలి. జీవరాశి మనుగడలో ఉంటేనే స్వచ్ఛమైన గాలి, నీరు. వన్యప్రాణి వారోత్సవంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అదేవిధంగా పివి సునీల్ కుమార్పై క్రమశిక్షణ చర్యలు. ఎంపీ రఘురామకృష్ణరాజుని కస్టడీలో వేధించిన, థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి అప్పుడు సిఐడి చీఫ్ సునీల్ కుమార్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సమాయత్తమవుతుందని తెలుస్తున్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశ్నించేలా పోస్టులు, అభియోగాలపై 15 రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశం. అలా కేసు, ఇలా ట్వీట్, ఆపై డిలీట్. వైకాపా ప్రభుత్వ హయాంలో 2021 మే 14న రాజద్రోహం కేసుల్లో రఘురామకృష్ణరాజును అరెస్టు చేసిన ఏపీ సిఐడి అధికారులు రాత్రంతా కస్టడీలో నిర్బంధించి చంపేందుకు యత్నించారంటూ ఎమ్మెల్యే రఘురామకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుపై నగరపాలెం పోలీసులు, గుంటూరు జిల్లా నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో విచారణ జరుగుతున్న సందర్భంగా పివి సునీల్ కుమార్ చేసిన ట్వీట్పై కూడా ప్రభుత్వం షోకాజ్ నోటీసు జారీ చేయడం జరిగింది. తర్వాత ఇసుకకు ఎక్కువ ధర వసూలు చేస్తే చర్యలు. ప్రజలు కోరుకున్నట్లుగా ఈ నెల 16 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించిన 184 రీచ్లలో ఇసుక అందుబాటులోకి తెస్తున్నట్టు గనులు, ఎక్సైజ్ శాఖల మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ప్రతి ఏడాది దాదాపు 3 కోట్ల మెట్రిక్ టన్నుల ఇసుక అవసరం ఉంటుందని బోట్స్మెన్ సొసైటీలు పట్టా భూముల నుంచి ఇసుక తీసుకోవచ్చన్నారు.
రోబో శాండ్ను కూడా అందుబాటులోకి తెస్తామన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ధర కన్నా ఎక్కువ వసూలు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వారి వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సోమవారం మంత్రి రవీంద్ర విలేకరులతో మాట్లాడారు. కొత్త మద్యం విధానం ప్రకారం దుకాణాలను అత్యంత పారదర్శకంగా కేటాయిస్తామని చెప్పారు. ప్రత్యేక పోలీసు అధికారులను కేటాయించండి. ఖనిజాల తరలింపులో అక్రమాలకు చెక్. ప్రకాశం, బాపట్ల జిల్లాలోని కొందరు గ్రానైట్ లీజుదారులు వందల సంఖ్యలో గ్రానైట్ కటింగ్, పాలిషింగ్ యూనిట్ల నిర్వాహకులు నిత్యం ఎటువంటి పర్మిట్ లేకుండా భారీగా గ్రానైట్ అక్రమ రవాణా చేస్తుంటారు. జీరో బిల్, అసలు బిల్లులు లేకుండా ఒక బండి బిల్లుతో మిగిలిన బండ్లన్నీ కూడా బిల్లులు లేకుండా చేస్తూ ఉంటారు. దాన్ని చెక్ పెట్టడానికి త్వరలో టెండర్లు పిలిచి పూర్తిగా ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పడం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. 100 ఎకరాల ఆసామినంటూ 4 పెళ్లిళ్ళు, పోలీసుల అదుపులో నిత్య పెళ్లి కొడుకు. అది ఈరోజు ఇక ఈనాడు దినపత్రికలో వచ్చిన కొన్ని ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే, కాదంబరి ఎవరో తెలియదు, ఆమె నుంచి మేము పొలం కొనలేదు, వైకాపా నేత విద్యాసాగర్ కట్టుకథ అల్లారు. జత్వానీ కేసులో కీలక సాక్షులు నాగేశ్వరరాజు, భరత్ కుమార్ వాంగ్మూలం. అంటే ఈ జత్వానీ కేసుకు సంబంధించి జత్వానీ మీద విద్యాసాగర్రావు పెట్టిన కేసు యొక్క విషయం ఏంటంటే, జత్వానీ ఈ నాగేశ్వరరాజు, భరత్ కుమారుల దగ్గర ఉన్న పొలాన్ని దొంగ సర్టిఫికేట్లు, దొంగ కాగితాల పేరుతో జత్వానీ పేరు మీద రిజిస్టర్ చేసుకొని దానికి వాళ్ళకి 5 లక్షలు ఇచ్చినట్లుగా కేసులో సాక్ష్యం జరిగింది. అంటే కాదంబరి జత్వానితో మాకు పరిచయం లేదు, ఆమె నుంచి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో 5 ఎకరాల భూమిని కొనుగోలు చేశామంటాం అబద్ధం. అంటే 5 ఎకరాలు జత్వానీ కాడ నుంచి వీళ్ళు కొన్నట్టు వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు, దొంగ పేపర్లు పుట్టించి జత్వానీ మీద విద్యాసాగర్రావు కేసు పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా మాకు సంబంధం లేదు, మా ఆధార్ కార్డులు టీటీడీ దర్శనం నిమిత్తం వాళ్ళకి ఇవ్వటం జరిగింది, ఈ ఆధార్ కార్డులు ఉపయోగించుకొని మా పేరును ఉపయోగించుకొని వాళ్ళు కేసు పెట్టడం జరిగింది, ఈ కేసుకు మాకు ఎటువంటి సంబంధం లేదనేది వాళ్ళు కోర్టులో నిన్న సాక్ష్యం చెప్పడం జరిగింది, వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. తర్వాత హత్య కేసులో నందిగం సురేష్కు రిమాండ్. వైకాపా మాజీ ఎంపీ నందిగం సురేష్పై గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో నమోదైన మరియమ్మ అనే వృద్ధురాల హత్య కేసులో మంగళగిరి న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించడం జరిగింది. ఎందుకంటే ఇతను ఎంపీగా ఉన్న రోజుల్లో ఇతని మీద హత్య కేసు ఒకటి ఉంది. మరియమ్మ అనే వృద్ధురాలను హత్య చేయించడం జరిగింది. అప్పుడు దాని మీద ప్రభుత్వం అధికారంలో, వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ప్రభుత్వ బలంతో ఎటువంటి కేసు బుక్ చేయకుండా అరెస్ట్ కాకుండా ఉండగలిగాడు. దాని గురించి అప్పుడు నందిగం సురేష్ని అరెస్ట్ చేయాలని వాళ్ళు ధర్నా చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఇటీవల తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉండి 2-3 రోజుల క్రితం హైకోర్టు బెయిల్ ఇవ్వటం జరిగింది. ఈ హైకోర్టు బెయిల్ ఇచ్చినా కూడా విడుదల కావటం వెంటనే మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇతని మీద ఒక హత్య కేసు పెండింగ్ ఉంది. ఆ హత్య కేసులో ఇతన్ని పీటీ వారెంట్ మీద అరెస్ట్ చేయడం జరిగింది. పేదల ఇళ్ల నిర్మాణంలో అక్రమాలపై విజిలెన్స్, 4 గుత్తేదారుల సమస్యలపై విచారణకు ఆదేశం. విశాఖలో ఆప్షన్ 3 గృహ నిర్మాణాలపై దృష్టి. జేఎస్ఆర్ పైన ప్రభుత్వానికి ఫిర్యాదులు ఎల్లువ. జేఎన్ఆర్ బోయల్ల కన్స్ట్రక్షన్, బోయల్ల జనార్దన్ సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా 69,470 గృహాలను నిర్మిస్తున్నాయి. చూడటానికి 3 కంపెనీలైనా నడిపించేది ఒక్కరే. నెల్లూరులో ఈ సంస్థ చేపట్టిన నిర్మాణాలపై ఇప్పటికే విజిలెన్స్ విచారణ చేపట్టింది. ఈ విధంగా అప్పుడు జగనన్న కాలనీలు కట్టినటువంటి ఈ గుత్తేదారులపై విజిలెన్స్ విచారణకు ఆదేశించడం జరిగింది. సైబర్ క్రైమ్ పోలీసుల పేరుతో 11 లక్షలు కాజేసిన కేటుగాళ్ళు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యాంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.